అందరికీ నమస్కారం. భారీగా గెస్ట్ ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం అనేది ప్రధాన న్యూస్ కనిపిస్తుంది. మరి వివిధ జిల్లాలలోను వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి గెస్ట్ ఉద్యోగాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాము. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. చూసినట్లయితే అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు అని చెప్పేసి, సో మనకు ఈ మధ్య కాలంలోనే ఎస్టర్డే ఒక రోజు ముందు వచ్చినటువంటి న్యూస్లో భాగంగా బెజ్జంకి అంటే సో బెజ్జంకి మండల కేంద్రంలోని కస్తూర్బా భౌతిక సాంఘిక శాస్త్రం బోధించేందుకు, అంటే ఇక్కడ physical science and social studies అతిథి అధ్యాపకుల నియామకానికి అర్హుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా ప్రత్యేక అధికారి సో అధికారిని శ్వేత మేడం తెలిపారు. సో ఇది బెజ్జంకి మండలంలో ఉన్నటువంటి కస్తూర్బా స్కూల్లో వేకెన్సీ సోషల్ అండ్ ఫిజిక్స్ ఉంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మరొక వేకెన్సీ ఏంటంటే చూసినట్లయితే కోహెడ గ్రామీణ తంగళ్ళపల్లి కస్తూర్బా గాంధీ భౌతిక శాస్త్ర బోధన కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా ప్రత్యేక అధికారిని హిమబిందు మేడం తెలిపారు. సో కోహెడ కస్తూర్బా పాఠశాలలోని ఏది వేకెన్సీ ఉంది? ఫిజికల్ సైన్స్ వేకెన్సీ ఉంది, దానికోసం అప్లై చేసుకోగలరు. తర్వాత హుస్నాబాదు సిద్దిపేట జిల్లాకు సంబంధించింది. హుస్నాబాద్ గ్రామీణ polytechnic electrical and electronics engineering, civil engineering, computers and engineering, physics, గణితం, కెమిస్ట్రీలో పోస్టులు ఖాళీగా ఉన్నాయట. ఇక్కడ ఏమున్నాయి అంటే ఇది ఇక్కడ మ్యాథ్స్ ఉంది, ఫిజిక్స్ ఉంది, కెమిస్ట్రీ ఉంది, ఇంజనీరింగ్ ఉంది, ఇవి ఖాళీ ఉన్నాయి. ఆ ప్రిన్సిపల్ శ్రీదేవి మేడం తెలిపారండి. తర్వాత పాలిటెక్నిక్ కళాశాల సివిల్, ఇది చేర్యాలలోని civil, electrical, computer, general science బోధించటకు దరఖాస్తులు ప్రిన్సిపల్ శ్రీరామ్ కుమార్ తెలిపారు. సో మీరు మ్యాక్సిమం ఒక సోమవారం అంటే మీరు సోమవారం అంటే రేపు కానీ ఎల్లుండి రోజు తప్పకుండా అప్లై చేసుకోండి. మ్యాక్సిమం మండే రోజే అప్లై చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఏమి గడువు ఇవ్వట్లేదు. మ్యాక్సిమం ఒక్కొక్క పోస్టు 2 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ గడువు ఏమి ఇవ్వరు. ఈ పాలిటెక్నిక్ దానికి మాత్రం 8th వరకు, ఆగస్టు 8 వరకు ఉంది. ఈ కస్తూర్బా పాఠశాలలో మాత్రం మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ అప్లై చేసుకోండి. తప్పకుండా అప్లై చేసుకున్న వారికి వాళ్ళు మళ్ళీ వాళ్ళకు వీళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకుంటారు. Thank you to all.